Chandrababu గారి చాణక్యం అయితే ఎట్టకేలకు కలిసి వచ్చింది. ఏంటి అంటే పొత్తు విషయంలో బీజేపీని కూడా తనతో కలుపుకు వెళ్ళడం. ఇది ఇప్పుడు ప్రయత్నం కాదు, దాదాపు 4 ఏళ్లుగా ఆయన ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. గతంలోనే ఆయన విర్చువల్గా మహానాడు లాంటి కార్యక్రమాలు జరిపినప్పుడే మేము భారతీయ జనతా పార్టీకి దశల వారీగా మద్దతిస్తున్నాము అని చెప్పి ఓపెన్గానే చెప్పారు. అప్పటి నుంచి ఆయన వెంపర్లాడి ఆడి పొత్తు పెట్టుకోవాలనే ప్రయత్నాలు చేసి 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 ఎట్టకేలకు సక్సెస్ అయ్యారు. కానీ ఎక్కడ అఫీషియల్గా మాత్రం పొత్తు కోసం ప్రయత్నాలు చేస్తున్నామని ఆ పార్టీ కానీ ఆ పార్టీ నాయకులు కానీ చెప్పుకోలేదు. ఇంకా ఇప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీయే ఆహ్వానించింది, బీజేపీయే ఎన్డీఏలోకి ఆహ్వానించింది, టీడీపీని ఎన్డీఏలోకి చేరబోతుంది, ఎన్డీఏలోకి ఆహ్వానించిన మేరకు వెళ్ళబోతుందని చెప్పుకుంటున్నారు తప్ప ఎక్కడా తగ్గట్లేదు, తగ్గేదే లేదు అన్నట్టుగా ఉంది తెలుగుదేశం పార్టీ పరిస్థితి. ఒక రకంగా ఎవరైనా చెప్పుకున్నా ఏం చెప్పుకున్నా ఇదంతా Chandrababu గారి స్ట్రాటజీ, Chandrababu గారి చాణక్యం అని అందరికీ తెలుసు. అదైతే కలిసి వచ్చింది. ఒక రకంగా అందరినీ కలిపే ప్రయత్నం అయితే చేశారు, సక్సెస్ అయ్యారు. 2014లో కూటమితోనే వెళ్ళి విజయం సాధించారు కాబట్టి ఇప్పుడు కూడా కలిస్తేనే గెలుస్తాం అనే నమ్మకం ఒక రకంగా. అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, 2014 రిపీట్ అయితే హిస్టరీ రిపీట్ అంటారు, లేదు అంటే వ్రతం చెడినా ఫలితం దక్కలేదంటారు.